వారాలుగా ఆయన ఎవరికి అందుబాటులోకి రావటం లేదు. పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. మంత్రి గుమ్మనూరు జయరాం గురించే మనం మాట్లాడుతున్నాము. వైసీపీకి దూరంగా ఉంటున్నారు మంత్రి గుమ్మనూరు జయరాం. పార్టీకి, మంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. టీడీపీ, కాంగ్రెస్ పెద్దలతో మంతనాలు జరుపుతున్నట్లు సమాచారం. ఇప్పటికే ఆలూరు ఇన్ఛార్జిగా విరూపాక్షి, కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా బివి రామయ్య పేర్లు ఖరారయ్యాయి. వైసీపీలో దారులన్నీ మూసుకుపోయాయని స్థానికంగా ప్రచారం జరుగుతోంది. రేపు తిరుపతిలో జరిగే వైసీపీ సమావేశానికి మంత్రి హాజరు కావటం లేదు అనే సంకేతాలు వినిపిస్తున్నాయి. తాను అసెంబ్లీకే పోటీ చేస్తానని, ఎంపీగా పోటీ చేయటం ఇష్టం లేదని చెప్తున్న జయరాం రెండు వారాలుగా ఎవరికీ అందుబాటులోకి రావట్లేదు. అంతర్గతంగా సమావేశాలు పెట్టుకోవటం, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించటం తప్ప పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనటం లేదు. రేపు తిరుపతిలో వైసీపీ కీలక సమావేశం జరుగుతోంది. వచ్చే నెల మూడవ తేదీన అనంతపురంలో జరిగే ఎన్నికల శంఖారావం సభకు సన్నాహాలపై ఈ భేటీలో చర్చిస్తారు. ఈ మీటింగ్కు ఆయన వెళ్లటం కష్టమేనని తెలుస్తోంది. ఈ నెలాఖరులో జరిగే కేబినెట్ భేటీకైనా జయరాం
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వస్తారా లేదా అనేదైతే హాట్ టాపిక్ అయింది.